ఈ స్టేజ్ మీద ఇక్కడ ఈరోజు ఒక మంచి సందర్భంలో మనం మాట్లాడుకునే అవకాశాన్ని బిల్లా మహేందర్ మనకు కల్పించాడు. ఈరోజు బిల్లా మహేందర్ నేను మరణిస్తూనే ఉన్నాను అనే కవితా సంపుటి కొత్తగా ప్రకటించి ఉన్నాడు. తిలక్ ఏమంటాడంటే, పాఠకుడికి నీ అనుభూతి ఆకారం అందాలి, హత్తుకోవాలి అన్నాడు. అది ట్రాన్స్పరెంట్ చీకటై ఉండాలి అన్నాడు. అది నిన్ను పలకరించాలి అన్నాడు. అంటే కవిత కొత్త అనుభవాల కాంతి పేటకు తెరవాలి అన్నాడు. ఇంకా ఆయన చాలా చాలా అన్నాడు. ఆయన ఏమేమన్నాడంటే మనం చాలాసార్లు చదివి ఉన్నాం. అది నీలోంచి రావాలి, చించుకుని రావాలి అని కూడా అన్నాడు. సో ఈరోజు బిల్లా మహేందర్ ఇది అతని కొత్త పుస్తకం ఏం కాదు కాబట్టి, ఒక 6-7 కవిత్వ పుస్తకాలు ఆల్రెడీ ప్రచురించి ఉన్నాడు కాబట్టి, కవిత యొక్క మౌలిక స్వరూపం ఎలా ఉంటుంది, దాంట్లో నేను ఏమి చెప్పాలి, ఎలా చెప్పాలి అనే స్పష్టత చాలా స్పష్టంగా తెలిసినటువంటి సీనియర్ కవి. అనుభూతివాదాలు, మానవతావాదాలు, లేకపోతే నవ్య మానవతావాదాలు వంటి అనేక వాదాలని, అనేక చర్చల్ని తెలుగు సాహిత్య సమాజం చేసి ఉన్నది, తెలుసుకుని ఉన్నది. నేను ఈ 3-4 మాటలు మానవ మానవ అని ఎందుకు అంటున్నాను అంటే, మా ప్రొఫెసర్ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ మనిషి కేంద్రకమైన కవిత్వం బిల్లా మహేందర్ రాశాడనే ఒక లీడ్ వాక్యాన్ని నేను ఇంకా నా ప్రసంగం మొత్తం కూడా నేను ఉపయోగించుకోదలుచుకున్నాను. మనిషి కేంద్రకం అన్నాడు కాబట్టి. అయితే వాదాలకు ముడిపెట్టి ఏ కవిత్వాన్ని మనము చదివే ఒక దురలవాటు నుంచి బయటపడి దాన్ని ప్రస్తావించుకుంటూనే మనం వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం, చేస్తుంటాం, అలాగే చేస్తాం కూడా.
నాకు తెలియదు. నాకు తెలియదు.
స్వేచ్ఛ, హేతువాదం, నీతి, సమానత్వం ఇలాంటి అనేక విషయాల్లో మనకందరికీ చాలా స్పష్టమైన అవగాహన ఉంది. వీటి చుట్టూతో కూడా రాడికల్ హ్యూమనిజం అనే ఒక కాన్సెప్ట్ మనం గతంలో చదువుకొని ఉన్నాం. అంటే విప్లవ మానవవాదం అనే ఒక మాట మనం ఎంఎన్ రాయ్ గారు చెప్పినప్పుడు మనం విని ఉన్నాం. సో ఆ భావజాలం చుట్టూతా ఒక వ్యక్తిగత సామాజిక విషయాలతో కూడినటువంటి ఒక మౌలికమైన సిద్ధాంతానికి వ్యక్తి కేంద్రం కనుక ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగత సామాజిక అంశాలన్నీ కూడా ఏకరూపంలో ఉండవు, కొంత వైరుధ్యంతో కూడుకుని ఉంటాయి అని చెప్పి మనకి ఆ రాడికల్ హ్యూమనిజం అనేది చెప్పి ఉన్నది ఇప్పటిదాకా. సో ఇది నవ్య మానవతావాదం అన్నాడు ఎంఎన్ రాయ్ అప్పుడు. సో ఇప్పుడు నాకు ఈయన నవ్య మానవతావాద లక్షణాలతో కూడి మనిషి కేంద్రకంగా ఉన్న అనేక విషయాల పట్ల విభిన్నమైన కవితా వస్తువులు తీసుకుని వర్తమానంలో జరుగుతున్న అనేక విషయాల్ని తనదైన శైలిలో బిల్లా మహేందర్ మన ముందు ఉంచాడు. బిల్లా మహేందర్ వేటి వేటి గురించి మాట్లాడాడు. అణిచివేయబడుతున్న సామాన్యుల పట్ల సానుభూతిగా ఆయన కవిత్వం రాశాడు. శ్రామిక జన స్థితిగతులపై అతను కొన్ని పరిశీలనలు చేశాడు. అలాగే ఆ జీవన స్థితిగతుల యొక్క వృద్ధి ఎలా ఉందో చూశాడు. సామాజిక, ఆర్థిక, రాజకీయ పునాదిలో వస్తున్నటువంటి మౌలిక మార్పుల గురించి కూడా అతను కొంత చర్చ చేశాడు. అలాగే మానవ ప్రాధాన్యత అంటే మానవ జీవితంలో ఒక మనిషిగా నేను ఉంటున్న ప్రాధాన్యత నన్ను ఏ ప్రభావం చేత నన్ను ఇలా ఉండనిస్తోంది అని చెప్పి అతను భౌతికవాద, మానవవాద ప్రభావాల చేత రాసిన కవిత్వంగా మనకు కనిపిస్తాడు.
ఇక్కడ గురజాడ గారు అనే ఒక మాట నేను గుర్తు చేసుకుంటున్నాను. ఇప్పుడున్న సాంఘిక భావాలు పోయి వాటి స్థానే కొత్తవి రావాల్సిన అవసరాన్ని, అగత్యాన్ని మానవ పరిణామవాదం దారితీస్తున్నది అన్నాడు. అంటే ఎప్పటికీ కూడా ఉన్నదాన్ని మార్చుకొని కొత్త దాంట్లో వెళ్తున్న క్రమంలో ఉండే సంఘర్షణని ఏ సమాజము తప్పించుకోలేదు అని ఆయన చెప్పిన మాట బిల్లా మహేందర్ కవిత్వంలో మనకి ఆయన 6 సంపుటుల్ని ఒకదాని తర్వాత ఒకటి మనం వరుసగా పేర్చుకొని చూసినట్లయితే ఆ స్పష్టత తేడా మనకి చాలా క్లియర్గా తెలుస్తూ ఉంటుందన్నమాట. బిల్లా మహేందర్ కవిత్వం గురించి కూడా, అతని సాంఘిక భావజాల చర్చ గురించి కూడా నారాయణ స్వామి ముందు మాటలో ఒకే ఒక అద్భుతమైన మాట వాడి మనకి వివరిస్తాడు. దాన్ని పరిణామాత్మకత అన్నాడు. అంటే పరిణామాత్మకత అంటే ఏమన్నాడు ఆయన అంటే, తన కవిత్వ అనుభవం, బిల్లా మహేందర్ యొక్క కవిత్వ అనుభవం తనని ఎటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి కవిత్వ వస్తువులు తీసుకునేట్టుగా చేసింది, దానికి కాలాన్ని మనిషిని పరస్పర సంబంధంగా చూడవలసిన అవసరం ఏమి ఉంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా బిల్లా మహేందర్ తీసుకున్నాడు అని చెప్పి నారాయణ స్వామి వెంకటయోగి ఆయన చెప్పడం జరిగింది. దానికి కారణం ప్రత్యేకంగా వేరే ఏదో అంశం అని నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే కరోనా చేసిన జీవన విధ్వంసాలని ఈ పుస్తకంలో చాలా స్పష్టంగా 3-4 కవితలు అయినా కూడా మనకి అది చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి జీవిత శైలి గురించి బిల్లా మహేందర్ మనకి చెప్పడం జరిగింది. గూడు చేరనివ్వండి అని ఒక కవిత రాశాడు, ఊపిరిపోయండి అని ఒక కవిత రాశాడు, మనిషి దేవుడిని ప్రకటిద్దాం అని కూడా ఒక కవిత రాశాడు. మనిషిని దేవుణ్ణి ప్రస్తావించిన ఒక వాక్యం గురించి మాట్లాడుతూ దానికి ఉన్న టైటిల్ నేను ఇప్పుడు చెప్పాను. మనిషిని దేవుణ్ణి, మనిషినే దేవుడని ప్రకటిద్దామని కూడా చెప్పాడు ఆయన. సో మనిషి గురించి దేవుడి గురించి లంక వేసి వీళ్ళిద్దరి గురించి ప్రస్తావిస్తున్న బిల్లా మహేందర్ కవిత్వ తాత్వికత ఏమిటి అని ఆలోచించాను కనుకనే ఇందాక ఆ మనిషి కేంద్రకంగా ఉన్న రాడికల్ హ్యూమనిజం అనే కాన్సెప్ట్ గురించి నేను లేవనెత్తడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలోకి దేవుడు లేడు అని నమ్మాల్సిన స్థితిలో ఎలాగైతే మనం ఆలోచించామో కొన్ని రోజులు, అదే కాలంలో అదే ప్యారలల్గా ఉన్న కాలంలోనే ఆ ఆగ్నేయవాద చర్చలోనే ఆ మానవతావాద విలువల్ని మనం మత సాంప్రదాయంతో కలిపి చూస్తున్న పరిస్థితుల్లో కూడా మనం ఈ సమాజం ఉన్నదనే సత్యాన్ని మనం ఏ రోజు మర్చిపోలేదు. అంటే దేవుడు లేడు అని నేను నమ్మితే దేవుడు ఉన్నాడు అని నా పక్కన కూర్చున్న వ్యక్తే నమ్మే స్థితిలో ఉన్న భిన్నమైన వాతావరణంలో మన సమాజం ఎప్పుడూ కూడా అది ఉంటూ ఉన్నది. అందుకే ఎంఎన్ రాయ్ మహానుభావుడు ఆయన చెప్పిన సిద్ధాంతంలో అది మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ వ్యక్తిగత సామాజిక వైరుధ్యాల గురించి ఒకే వ్యక్తిలో సానుకూలంగా సమానంగా ఎందుకు ఉంటాయని మాట్లాడిన విషయం మనం ఇప్పుడు అనుకోవడం జరిగిందనమాట. అలా చూస్తున్నప్పుడే ఇతను నేను మరణిస్తూనే ఉన్నాను అని చెప్పిన ఆ టైటిల్ పోయంలోకి వెళ్ళినప్పుడు నా దేశం ఏ కులంగానో మతంగానో విడిపోయిన ప్రతిసారి నేను మరణిస్తూనే ఉన్నాను అన్నాడు. సో ఆయన మరణిస్తూనే ఉన్నాను అన్నది నిర్దిష్ట వాక్యం కాదు అని కాసిం గారు ఇందాక చెప్పి ఉన్నారు. అది నిర్దిష్ట వాక్యం కాదు అనుకున్నప్పుడు అది ఏ వాక్యం? పారాడాక్సికల్ గా చెప్పాడు ఆయన, ఆక్సిమోరాన్గా చెప్పాడు ఆయన అని ఆలోచించినట్లయితే అది నిర్దిష్టంగా నేను చనిపోతున్నాను అని కాదు, నేను చనిపోతున్న స్థితిగతులు క్రియేట్ చేస్తున్నటువంటి ఈ దేశ వాతావరణంలో మనిషి మీద ఉన్న అనేక అనేక దుష్ప్రభావాలు ఎంత దారుణంగా పెరిగిపోయి నన్ను నేనుగా బతకనివ్వలేని స్థితిలో నన్ను నెట్టేస్తున్నాయో అని ఒక మనిషి పడుతున్న ఆవేదనని, అది కూడా కులము మతము చుట్టూతా ఉన్నటువంటి చాలా సంక్లిష్టమైనటువంటి ఒక వాతావరణాన్ని, ఒక ముళ్లతో అతన్ని బిగించేస్తున్నటువంటి సందర్భాన్ని అనేక కవితల రూపంలో ఇతను నేను మరణిస్తూనే ఉన్నాను అన్నాడు. కానీ అది నిర్దిష్టార్థంలో మరణం కాదు అని మనం తీసుకోవాలి. ఎందుకంటే ఆయన అన్న ప్రతిసారి కూడా ఆయన దాన్ని, ఆ మరణిస్తున్న దాన్ని, అంటే నేను జీవించలేకపోతున్న సమాజం ఇలా ఉంది అని చెప్పడం కోసం ఆయన చేసిన తాపత్రయంగానే మనం అది భావించాలి. అలాగే ఆయన మాట్లాడే ప్రతి వాక్యంలో కూడా ఒక తార్కికత, ఆ పద విన్యాసాన్ని మనం చూస్తూ ఒక ప్రత్యేకమైన సందర్భంలో ఉండే వైరుధ్య లక్షణాలను వ్యక్తీకరించడానికి ఆయన ఆ పదాలను వాడటం జరిగిందని కూడా నాకు అనిపిస్తుంది. గాయాలను లెక్కిస్తూ వేల సార్లు మరణిస్తాను అంటాడు గూగుల్ ప్రేమ అనే కవితలో. మరణం సమస్య కాదు, పుట్టుకతోనే యుద్ధం మొదలవడమే పెద్ద ప్రశ్న అంటాడు. అంటే పరస్పర విరుద్ధమైనటువంటి విషయాలు రెండింటిని తీసుకొని దాంట్లో ఉన్న సమస్య చెప్పడానికి మనం ప్రయత్నం చేసిన సందర్భం ఉంది కాబట్టి ఆ విరోధాభాస లక్షణం దీంట్లో ఉంది అని చెప్పి నేను భావించడం జరిగింది. అలాగే అతను వైరుధ్యాల వ్యక్తీకరణ చేసినప్పుడు చాలా సరళంగా కూడా ఆయన దాన్ని తీసుకోవడం జరిగిందనమాట. అంటే వైరుధ్యాలని ప్రకటించడం అంత చిన్న విషయం కాదు. అది ఆ వైరుధ్యాలు చెబుతున్నప్పుడు సమాజం అంత సులువుగా దాన్ని యాక్సెప్ట్ చెయ్యదు. నేను ఇతనేంటి నేను మరణిస్తూనే ఉన్నాను అని టైటిల్ పెట్టి ఇలా అన్నాడు ఏంటని చాలా మంది అనుకోవచ్చు, ఇందాక కాసిం గారు అన్నారు. కానీ దాని వెనక ఉన్నటువంటి ఆ వైరుధ్యాలను చెప్పే క్రమం చాలా కష్టతరమైనది అనమాట. ఆ కష్టతరమైన నిర్ణయం తీసుకోవడం కవికి చిన్న నిర్ణయం కాదు. ఆ టైటిల్ పెట్టి ఆ టైటిల్ వెనక ఉన్నటువంటి దాని తాత్వికతను అందరికీ అర్థం చేసేట్టు చెప్పాలనుకుంటే కనుక. సో ముఖ్యంగా ఈ కవి చూపించిన వైరుధ్యాలు ఏమిటి అంటే అవి వ్యక్తిగతంగా ఉన్నాయి, సామాజికంగా కూడా ఉన్నాయి. ఎక్కడ వ్యక్తిగతంగా ఉన్నాయి అంటే అది వ్యక్తివాదం కాదు, కానీ ఇక్కడ ఆయన వ్యక్తిత్వాన్ని చూపించినటువంటి కొన్ని ఆత్మాశ్రయ లక్షణాలతో ఉన్నటువంటి కొన్ని కవితలు తిరిగేసినట్లయితే కూడా అతను ఆమెకు ఒక ఉదయాన్నైనా ఇవ్వాలి అనే ఒక కవితలో ఆ స్త్రీ పక్షం వహించి అతను మాట్లాడిన కవిత కానివ్వండి, అలాగే ఇందాక అధ్యక్షుల వారు ప్రస్తావించినటువంటి అద్దం అంటే అమ్మ తను అని చెప్పి ఒక అద్దాన్ని అతను ప్రతీకగా తీసుకుని తన జీవితాన్ని ఆ అద్దంలో చూపించినటువంటి తల్లి గొప్పతనం కానివ్వండి, ఆ తల్లి స్థానంలోకి వచ్చినటువంటి తర్వాత తన జీవన సహచరి యొక్క గొప్పతనాన్ని గురించి కానీ అతను రాసిన కవితలు తనని వ్యక్తిగతంగా చూడదలుచుకుంటే అవి చాలా గొప్పగా మన ముందు ప్రతిబింబిస్తాయి అన్నమాట. అలాగే వసంతహారం అనే ఒక కవిత కూడా చాలా గొప్పగా ఉంటుంది. మనకి చాలా ఇష్టమైన నగలు, ఖరీదైన నగలు ఇళ్లలో అందరికీ ఉంటాయి, కానీ అవి చాలా అవసరాలు వచ్చినప్పుడల్లా కూడా వాటిని మనం బ్యాంకులోనో ఎక్కడో వేరే చోట వాటిని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తెచ్చి వాటితో మన అవసరాలను గడుపుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి ఒక వసంతహారాన్ని అతను కొనడానికి ఎంత కష్టపడ్డాడో ఆ తర్వాత చాలా సందర్భాల్లో అది ఇంట్లో ఉండకుండా ప్రతిసారి దాన్ని తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందాన్ని ఆ వసంతహారం అనే కవితలో ఆయన దాన్ని ఉదాహరిస్తాడు. ముచ్చట.